ఈ కాలు ఎట్టేసుకోవాలి. ఈ కాలు ఫుట్ వర్క్ అనేది ఈ కాడికి ఇట్లా క్రాస్గానే ఉండాలి. ఇట్లా చక్కగా వేయకూడదు, ఇట్లా వేయకూడదు. కాడికి ఇట్లా ఇదే పొజిషన్ ఉండాలి. నువ్వు ఇక్కడ వేసినా ఇట్లే ఉండాలా, ఇక్కడ వేసినా ఇట్లే ఉండాలా, ఇక్కడ వేసినా ఇంతే రావాలి. ఈ కాలు అనేది ఖచ్చితంగా ఇట్లా బెండ్ కావాలా, చక్కగా అనేది ఉండకూడదు. ఇట్లా పొజిషన్. ఈ పొజిషన్ ఎట్లా ఉండాలంటే కాలుకి బ్యాట్కి గ్యాప్ అనేది ఎక్కువ ఉండకూడదు. జస్ట్ ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఆ సందులో బాల్ దూరదు. నువ్వు ఇప్పుడు చందు చెప్పినట్లు నువ్వు ఈ గేమ్ ఆడుతున్నావు ఇట్లా, అంటే ఈ కాలుకి గ్యా బ్యాట్కి ఎంత గ్యాప్ ఉంది? చాలా గ్యాప్ ఉంది. ఆ చాలా గ్యాప్ ఉండటం వల్ల ఫాస్ట్ బౌలింగ్ అయితే కనెక్ట్ అవుతుంది నీకు. ఓకే, ఎందుకంటే బాల్ అక్కడ పడ్డది కాబట్టి అదే లెవెల్ ఆడొచ్చు. స్పిన్ బౌలింగ్ అనుకో, స్పిన్ బౌలింగ్ అయినప్పుడు ఆడబడ్డ బాల్ అట్టన కట్ అయితే ఆఫ్ లెగ్ స్పిన్ అయితే ఆఫ్ స్పిన్ అయితే లోపలికి వస్తుంది. అక్కడ పడ్డ బాల్ ఆఫ్ స్పిన్ వస్తుంది. నువ్వు ఈ గ్యాప్ ఇంత గ్యాప్ ఉంచడం వల్ల ఆ బాల్ అక్కడ పడి ఈ మధ్యలో నుంచి వెళ్ళి స్టంప్ను తగులుతాయి, అవుట్ అవుతాయి. సో అది స్పిన్ బౌలింగ్ కానీ ఫాస్ట్ బౌలింగ్ కానీ ఏదైనా కూడా ఫుట్ వర్క్ మెయిన్.
మన బ్యాటింగ్ స్టైల్ ఎట్లా ఉండాలంటే ముందు.
ఇట్లా ఇంతే, ఇదే పొజిషన్లో ఉండాలి. మేము బాల్ వేయాలా, అది ఇక్కడికి ఇంతే. ఇట్లా ఆడొద్దన్న. నువ్వు ఇట్లా ఆడటం వల్లనే ఏడు తగిలి ఎట్టు పడి ఇటు వెళ్ళిపోయింది. ఒక్కసారి ఏడు తగిలిందంటే వికెట్లో తగులుతుంది. బ్యాట్ ఎప్పుడు ఇట్లా కాలు కన్నా ముందు కొంచెం నువ్వు లెగ్ ఇట్లా వేసినావు అంటే ముందుకు రావాలి అట్లా. ఇది ఈ యాంగిల్లో బ్యాట్ ఉండాలి, ఎట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు. ఏమి ఏ బాల్ అయినా కానీ ఇదే కాలుకు దానికి జస్ట్ కొంచెం ముందు ఉండాలి బ్యాట్ అంటే. ముందు Very nice, very nice shot.